ప్రధానమంత్రి నరేంద్రమోదీతో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క భేటీ. పాలమూరు-రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విజ్ఞప్తి. సీఎం రేవంత్ రెడ్డితో ఫాక్స్కాన్ ప్రతినిధుల బృందం సమావేశం. రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టీకరణ. రాష్ట్రంలో రెండంకెల ఎంపీ స్థానాలను నెగ్గుతామని కిషన్ రెడ్డి ధీమా. మోదీ పాలనతో దేశం అభివృద్ధి చెందుతోందని వ్యాఖ్య. సింగరేణి ఎన్నికలకు కొనసాగుతున్న పోలింగ్. పదకొండు ప్రాంతాల్లో ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. వాహనాల పెండింగ్ చలాన్ల రాయితీపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. జనవరి పది వరకు చలాన్లు చెల్లించేందుకు అవకాశం. యువత కలలను నెరవేర్చడానికి కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన రోడ్డు మ్యాప్తో ఉందన్న ప్రధానమంత్రి వీర్బల్ దివస్తో అమృత్కాల్లో కొత్త అధ్యాయం ప్రారంభమైందని మోదీ కితాబు. భారత అమ్ముల పొదిలో మరో అధునాతన యుద్ధ నౌక జలప్రవేశం చేసిన ఐఎన్ఎస్ ఇంఫాల్. ప్రాథమిక ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వైద్య సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరువగా ఉండాలని సూచన. ప్రజాపాలనను పకడ్బందీగా నిర్వహిస్తామన్న మంత్రి తుమ్మల ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని వెల్లడి. శ్వేతపత్రంపై కేటీఆర్ చర్చకు రావాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్ పదేళ్లలో ఎవరి ఆస్తులు ఎంత పెరిగాయో చర్చిద్దామని వ్యాఖ్య. కాంగ్రెస్ అగ్రనేత సోనియాగాంధీతో భేటీ అయిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాభివృద్ధి కార్యక్రమాలపై చర్చించినట్లు వెల్లడి. రేపు రాష్ట్రానికి రానున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా రంగారెడ్డి జిల్లా కొంగర్కలాన్లో పార్లమెంట్ ఎన్నికలపై సమావేశంలో పాల్గొనున్న అమిత్ షా. ప్రజాపాలనపై అధికారులతో సమీక్షించిన మంత్రి పొంగులేటి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన నిర్వహిస్తామని వెల్లడి. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సామూహిక ఉద్యమం చేపట్టాలన్న ప్రధానమంత్రి నరేంద్రమోదీ దృఢమైన యువశక్తి కోసం సబ్కా ప్రయాస్ తప్పనిసరని వ్యాఖ్య. తమిళనాడులో వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరద సహాయక చర్యలపై అధికారులతో సమీక్ష, వెంటనే ఆదుకోవాలని ఆదేశం. నేడు హైదరాబాద్కు ఉపరాష్ట్రపతి రాక, నగరంలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొనున్న జగదీప్ ధన్ఖడ్. కాంగ్రెస్ది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అన్న మంత్రి శ్రీధర్బాబు గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు గ్యారెంటీలు అమలు చేశామని వెల్లడి. దక్షిణాఫ్రికాతో బాక్సింగ్ డే టెస్టులో రాణించిన కేఎల్ రాహుల్ తొలి ఇన్నింగ్స్లో ఎనిమిది వికెట్లు కోల్పోయి రెండు వందల ఎనిమిది పరుగులు చేసిన భారత్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యూట్యూబ్ ఛానల్కు రెండు కోట్ల సబ్స్క్రైబర్లు. ప్రపంచ నేతలందరిలో అగ్రస్థానంలో నిలిచిన ప్రధాని. రేపు ఎల్లుండి సీఎస్ల జాతీయ సదస్సు, నేతృత్వం వహించనున్న ప్రధాని మోదీ.